ఒక ప్రెస్ మీట్ చేశారు.
కవితకి గతంలో ఈడీ సిబిఐ నోటీసులు ఇచ్చినప్పుడు లోపాయికారి ఒప్పందం జరిగింది.
ఓవర్లాప్ అవుతుందండి.
ఏదంటారు?
కవితకి ఈడీ సిబిఐ నోటీసులు ఇచ్చినప్పుడు మీరు లోపాయికారి ఒప్పందం జరిగింది బీఆర్ఎస్ బీజేపీ మధ్య అన్నారు.
అవును,
ఇప్పుడు కొత్తగా ఏం డిఫైన్ చేస్తారు మరి?
అంటే బీజేపీకి బీఆర్ఎస్ మధ్యలో కదా జరిగింది అది.
అరెస్ట్ తర్వాత లోపాయికారి ఒప్పందం జరిగిందని మీరు
నేను చాలా సందర్భాల్లో చెప్పిన, ఇది ఇప్పుడు కాదు, అరెస్ట్ కాకముందు కూడా చెప్పిన. ఇది ఒక ప్రయోగం చేశారు బీజేపీ బీఆర్ఎస్ ఒక ప్రయోగం చేశారు. ఇప్పుడు ఒక 6 నెలలు ఒక హైప్ క్రియేట్ చేశారు, కవిత అరెస్టు అరెస్టు అని మళ్ళీ బ్రేక్ ఇచ్చారు. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఒక హైప్ ఇచ్చారు. అరెస్టు చేస్తే వాళ్ళ అరెస్టు బీజేపీ వాళ్ళు ఎందుకు చేయించారు అని అంటే, వాళ్ళ పార్టీ నాయకులలో వాళ్ళ బీజేపీ కార్యకర్తలలో నమ్మకం కలిగించే విధంగా వాళ్ళు వాళ్ళు వాళ్ళ క్యాడర్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు, ఎందుకంటే తర్వాత వాళ్ళు డీల్ అవ్వడ్డారు వాళ్ళంతా, వాళ్ళ క్యాడర్ ఇది. అందుకే తప్పని పరిస్థితులలో బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలను వాళ్ళు యాక్టివ్ కావడానికి కవితను అరెస్ట్ చేసారు. ఖచ్చితంగా వాళ్ళిద్దరికి అండర్స్టాండింగ్ ఉన్నదా లేదా ఉంటుందా అనేది వ్యవహారం పక్కకు తీస్తే, రాజకీయ లబ్ధి పొందాలనే దాంట్లో బీజేపీ ట్రై చేసింది. కూతురు లోపలేస్తే ఏమన్నా బయట ఎమోషన్స్ అయితే ఏమో, సెంటిమెంట్ వర్కౌట్ అయితే ఏమో వీళ్ళు అనుకున్నారు. ఇది అటుగాలే వాళ్ళకు ఉపయోగపడ్డది, బీజేపీ వాళ్ళకు, వాళ్ళ క్యాడర్కు ఉపయోగపడ్డది. ఎస్ మేము అనుకున్నది అయ్యింది అని ఒక విశ్వాసాన్ని పెంచగలిగారు పార్టీ నాయకులు బీజేపీ వాళ్ళకు. కానీ బీఆర్ఎస్ సింపతి వస్తుంది అనుకున్నారు, అది ఫెయిల్ అయ్యారు, లాభం లేకుండా పోయింది.
జగ్గారెడ్డి గారు, రాముణ్ణి చూసి కాంగ్రెస్ పార్టీ భయపడుతుందా? మీరు పదే పదే రామజపం చెప్తున్నారు. ఈరోజు కూడా నెహ్రూ పాలన నుంచే రాముడి పాలన ప్రారంభమైంది. ఇప్పుడు కొత్తగా బీజేపీ రాముడిని తీసుకొస్తున్నారు. రాముడిని చూసి కాంగ్రెస్ నాయకత్వం భయపడుతుందా?
ఒక మాట చాలా సందర్భాల్లో చెప్పినా మళ్ళీ కూడా చెప్తున్నాను. శ్రీరాముని భగవాన్ గురించి, దేవుని గురించి వందేళ్ల క్రితమే మహాత్మా గాంధీ గారు, నెహ్రూ గారు రఘుపతి రాఘవ రాజారామని దేశ ప్రజలకు ఒక సందేశాన్ని ఇచ్చిర్రు. అది బీజేపీ నాయకులు మొన్న 30 ఏళ్ళ కింద పుట్టిర్రు వీళ్ళు. ఈ 30 ఏళ్ళ పంచాయతీ ఇదంతా ఇదంతా అందరు తెలిసిన విషయమే. రాజకీయాలు వాళ్ళకి బతకాలి, వాళ్ళకు దారి లేదు, షార్ట్కట్లో లీడర్లు కావాలి, రథయాత్రలు కావాలి, రాముడు అంటే కనెక్ట్ అవుతారు జనాలు, వాళ్ళ అవసరము, వాళ్ళకు ప్రజలకు అది చేస్తాము ఇది చేస్తామని వాళ్ళు పోలేరు, దానికి తొందరగా ప్రజలు కనెక్ట్ కారు. కాబట్టి దేవుని పేరు మీద తొందరగా కనెక్ట్ అవుతారు కాబట్టి అదొక ప్రయోగం చేసిర్రు. ఆ రోజు అద్వానీ గారు సక్సెస్ అయ్యారు, వాజ్పేయి గారి టైంలో సక్సెస్ అయ్యారు. మళ్ళీ మొన్న మోడీ గారు, ఆయన ప్రధానమంత్రి గారు మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చిర్రు. ఇవంతా వాళ్ళ తప్పది, వాళ్ళకి వేరే దారి లేదు. మేము ప్రజలకు మేము ప్రజలకు నేను ఆ పథకం ఇస్తా, ఈ పథకం ఇస్తా మోడీ గారు ఎప్పుడైనా అన్నారా? ఒక్క సందర్భంలో అయినా సరే ఎప్పుడైనా పేద ప్రజలకు మేము ఇది చేయదలుచుకున్నాము, మా కోట్లు వేయండి అని బీజేపీ ప్రధానమంత్రి గారు కానీ అమిత్ షా గారు కానీ telangana బీజేపీ నాయకులు ఇప్పటి వరకు ఒక స్టేట్మెంట్ ఇచ్చిరా? రామ్ మందిర్, శ్రీరాముడు, రాముడు, హనుమంతుడు ఇది తప్పితే అరే మేమేమంటున్నామంటే దేవుడైనా లీడర్ని ఎందుకు చేస్తున్నారు మీరు? ఆయన దేవుడు. కమ్యూనిస్టులు మొక్కుతారు, కాంగ్రెస్ వాళ్ళు మొక్కుతారు.